హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ aloopoha ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్ అటుకులు తీసుకొని వాటిని రెండుసార్లు నీటితో కడగాలి. ఇవి బాగా నానిన తర్వాత వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా మినపప్పు, వేరుశనగ గుళ్ళు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమాత వేసుకోవాలి. తిరగమాత అంతా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఆలు వేసుకోవాలి. ఇవన్నీ కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. Aloo and onion golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న అటుకులను యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మన రుచికి సరిపడా కారం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చివరగా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసి వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీల కోసం మా ఛానల్ని అయితే సబ్‌స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys, bye.